ఈరోజు రాష్ట్రంలోని మొత్తం బలిజ సోదరులందరికీ కూడా ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే ఆయన జన్మానంతరం ఈరోజు మా అందరికి కూడా ఈరోజు
ఈరోజు కడప నగరంలో శ్రీకృష్ణదేవ సర్కిల్లో శ్రీకృష్ణదేవరాయలు గారి 534వ జయంతి జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో ఇక్కడికి నాయకులు, ప్రజలు చేరుకున్నారు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన నాయకుడు ఆయన, అలుపెరగని విజయధీరుడు, ఓటమని తెలియని ఏకైక చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. మనం ఈరోజు చెరువులు, తటాకాలు, గుళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఆయనే. అలాగే తిరుమలను కూడా డెవలప్ చేసిన మహానుభావుడు ఆయన. సో అటువంటి మహనీయుడిని ఈరోజు కడప నగరంలో అందరూ తలుచుకోవడం చాలా గొప్ప విషయం. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేసి ఆయన ఔన్నత్యాన్ని మొత్తం ప్రపంచానికి చాటాలని చెప్పి ఈ బలిజ సంఘ నాయకులందరినీ కోరుకుంటున్నాను.
అఖండ భారతదేశ గొప్ప చక్రవర్తి పెద్దలు ఈ యొక్క కడప నగరంలో ఈరోజు శ్రీకృష్ణదేవరాయల వారి 555వ జయంతిని పురస్కరించుకొని కడప నగర వ్యాప్తంగా బలిజ కులస్తులందరూ ఇక్కడ విగ్రహం వద్ద చేరుకొని ఆ యొక్క విగ్రహానికి పాలాభిషేకం, పూలాభిషేకం, కేక్ కటింగ్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. గతంలో ఈ యొక్క రాయలసీమను ప్రపంచంలో అత్యున్నత స్థానంలో నిలబెట్టిన గొప్ప చక్రవర్తి ఇతను. ఇతని పరిపాలనలో ప్రజలు సుభిక్షంతో ఉండేవారు. అప్పట్లోనే ఇతను ఈ వ్యవసాయానికి అందుకు పెద్దపీట వేసి ప్రజలకు నదులు ఎన్ని అనుసంధానంగా చేయడం జరిగినది. ఇంతటి గొప్ప మహనీయుని యొక్క వర్ధంతి జయంతి కార్యక్రమాలు ప్రభుత్వం అధికారపరంగా చేపట్టాలని మేము చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నాము. గత ప్రభుత్వంలో డిమాండ్ చేసాం, ఈ ప్రభుత్వంలో డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇంతటి గొప్ప మహనీయుని జయంతి వర్ధంతి కార్యక్రమంలో ప్రభుత్వ లాంఛనాలతో జరిపే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.